Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చూస్తే, చంద్రుడు వెలవెలబోవును, సూర్యుని ముఖము మారును, సైన్యములకు అధిపతియగు యెహోవా సీయోను కొండ మీదను యెరూషలేములోను రాజగును, పెద్దల ఎదుట ఆయన ప్రభావము కనబడును. చంద్రుడు వెలవెలబోవును. చంద్రుడు వెలవెలబోయినా సూర్యుడు నీరసపడినప్పటికీ కూడా దేవుని వాక్యములో మనం చూస్తే మన రాజు అయినటువంటి ప్రభువు, సీయోను రాజు అయినటువంటి క్రీస్తు ఆయన ప్రకాశించేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని నామ స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క ప్రకాశమానము, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కీర్తి సీయోను అనగా దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలో ఎవరైతే జీవిస్తున్నారో, దేవుని సన్నిధిలో జీవించేటువంటి వారు జీవితాలు ఉన్నతమైనటువంటివి అనేటువంటి విషయాన్ని లేఖనము సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు ప్రియమైన సంగమా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పెద్దల ఎదుట ఆయన ప్రభావము కనబడును. దేవుడు ప్రభావము కలిగినటువంటి వాడు, ఆయన రాజు అయినటువంటి వాడు. దావీదు భక్తుడు మాట్లాడుతూ, రాజువైన దేవా నిన్ను నేను ఘనపరచెదను అన్నాడు. ప్రభువు నీకు రాజుగా ఉన్నాడా? ఆయన నీకు ప్రభువుగా ఉన్నాడా? ఆయనను ప్రభువుగా నీ హృదయంలో ప్రతిష్ఠించుకోనగలుగుచున్నావా? దేవునిని నీ హృదయంలో ప్రభువుగా నువ్వు ప్రతిష్ఠించుకున్నప్పుడు దేవుని కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ప్రియమైన సంగమా, మన లేఖనాల్లో మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఇక్కడ అంటున్నాడు, చంద్రుడు వెలవెలబోయినా సూర్యుడు వెలపోయినప్పటికీ కూడా దేవుని యొక్క కాంతి, ఆయన ఉన్నతుడైనటువంటి దేవుడు, కోటి సూర్యుల తేజస్సు కలిగినటువంటి వాడు, మహిమా ప్రభావము కలిగినటువంటి దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. మనం ఆరాధించేటువంటి ప్రభువు ప్రభావ ఘనత మహిమ కలిగినటువంటి దేవుడు కనుక అట్టి దేవుని నేను కలిగి ఉన్నాను, అట్టి ప్రభువు నేను ఆరాధిస్తున్నాను అనేటువంటి ఆలోచనతో నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? ఏదో వచ్చానండి వెళ్ళానండి అనుకుంటున్నావా? నీ యొక్క ప్రభావాన్ని కూడా దేవుడు ఆశీర్వదించేవాడు, దీవించేవాడు, నిన్ను కూడా ప్రభావంతుడిగా చేసేటువంటి వాడు. ఎప్పుడైతే ప్రభువు నీలో ఉంటాడో, ఆ ప్రభావంతుడైనటువంటి ప్రభువు, మహిమా ప్రభావము కలిగినటువంటి దేవుడు నీ హృదయంలో వసిస్తుంటాడో నీ జీవితము ఆశీర్వదించబడుతుంది. పెద్దల ఎదుట నీవు ప్రభావవంతుడిగా కనబడతావు అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని లేఖనాలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. ప్రియమైన సంగమా, దేవుని మాటల్ని మనం హృదయంలో మనం భద్రం చేసుకోవాలి. దావీదు దేవుని మాటల్ని హృదయంలో భద్రం చేసుకున్నాడు. యెషయా భక్తుడు మాట్లాడుతున్నాడు, చంద్రుడు వెలపోయినప్పటికీ కూడా ఆయన నమ్మినటువంటి వారిని ఎన్నడూ కూడా ఆయనను ఆశ్రయించినటువంటి వారిని ఎన్నడూ కూడా త్రోసివేసేవాడు కాదు. ఆయన వారిని కనికరించేవాడు. వారి జీవితాలను ఆయన భద్రపరిచి బలపరిచి నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. కష్టాల్లో వారికి తోడుగా ఉండి, ఇబ్బందుల్లో వారికి తోడుగా ఉండి ఆయన నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. కనుక దేవదేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థించినప్పుడు ఈ దినమంతటిలో ఆయన కృప మన ఎడల విస్తరింపచేసేటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. చంద్రుడు వెలవెలబోయినప్పటికీ, సూర్యుడు నైనా ప్రకాశించపోయినప్పటికీ నీ మహిమ ప్రభావము మమ్మల్ని బలపరిచి నడిపించేది అని నువ్వు మాట్లాడావు. నీ మాటలు మా వినికిలో దీవించండి. నాయన, ఇదిగో ప్రోగ్రాం చూసినటువంటి ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.